ఓం సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమంలో కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని ఓం సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమంలో ఈరోజు 9/5/2024వ తేదీన శుక్రవారం కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వృద్ధులకు, వికలాంగులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఈరోజు అన్నదాన కార్యక్రమానికి ముఖ్యదాతగా వ్యవహరించిన షేక్ బాషా, షేక్ బషీరా దంపతులు కూతురు కవలల పిల్లలు పుట్టడంతో శుభ సందర్భంగా 10 మందికి వృద్ధులకు అన్నదానం చేయాలని మంచి ఆలోచనతో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు కటకం శ్రీనివాసులు మాట్లాడుతూ, ఈరోజు దాతగా వ్యవహరించిన షేక్ బాషా, షేక్ బషీరా దంపతులు కూతురు బిడ్డలకు ఇద్దరు కవల పిల్లలకు జన్మనివ్వడంతో వారి కోరిక మేరకు ఈరోజు వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించామని అన్నారు. అదే కాకుండా షేక్ బాషా, షేక్ బషీరా దంపతులు కుటుంబ సభ్యులు గత కొన్ని నెలలుగా మా కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు చేపట్టారని, ఇంకా ముందు ముందు కూడా ఇంకా అనేక మంది కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అత్తిమంజరి గోపాలు, పెయ్యాల రమణయ్య, చవల సురేంద్రబాబు, తోట రవిచంద్ర తదితరులు పాల్గొన్నారు.
కాదు కాదు, 205 65 15 last.
సరే సరే, తెస్తాను.
ఎవరు లేరమ్మా? మేడం గారు లేరా? పెద్ద.
రండి, వరుసగా రండి. వడ్డించేస్తాను. లైన్లో. ఇంకా వాళ్ళు తీసుకున్నారు. కుమార్ ప్లేటు.
అందరికీ నమస్కారం. కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు సాయిరాం చారిటబుల్ వృద్ధాశ్రమం నందు వృద్ధులకు, దివ్యాంగులకు మంచి భోజనం పంపిణీ చేయడం జరుగుతుంది. దానికి దాతగా వ్యవహరించిన మన ఎస్కే షేక్ బాషా బషీరా మేడం గారు వాళ్ళ సహాయ సహకారాలతో ప్రతి నెల కూడా మనకి ఏదో ఒక సహాయం గుర్తుపెట్టుకొని జ్ఞాపకం చేసుకొని సహాయం చేయటం చాలా సంతోషం. అలాగే ఈరోజు వాళ్ళు పెద్ద పాప, చిన్న పాప వాళ్ళు ప్రసవించిన సందర్భంగా మనవళ్ళు, మనవరాళ్ళు పుట్టినరోజు సందర్భంగా ఈ మంచి కార్యక్రమం చేయటం చాలా సంతోషం. అలాగే వాళ్ళు పిల్లలకి మంచి ఆరోగ్యం ఇవ్వాలని, మంచి ఐశ్వర్యం ఇవ్వాలని కోరుకుంటూ వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని దేవుడు ఎప్పుడు చల్లగా దీవించాలని ఆశిస్తూ, అలాగే ఇలాంటి కార్యక్రమం ఇంకా కూడా ముందు ముందు ఎన్నో చేయాలని మనం కోరుకుంటూ వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని ఎక్కడున్నా దేవుడు సుఖశాంతులతో మంచి ఆరోగ్యం ఇవ్వాలని ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఓం సాయిరాం వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి పెద్దలకి మరియు మా యొక్క కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కట్కం శ్రీనివాసులు గారికి, కృపాసేవ కుటుంబ సభ్యులందరికీ మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క దాతగా వ్యవహరించినటువంటి ఎస్కే బషీరమ్మ బాషా గారుల దాతృత్వంతో ఈరోజు ఇక్కడ రుచికరమైన భోజనం ఇవ్వడం జరుగుతుంది. దానికి ఒక కారణం ఉంది. వారు విదేశాల్లో ఉన్నారు, వాళ్ళ కూతుర్లు మాత్రం ఇదే ఊర్లో ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా
సుఖమయంగా ప్రసవించినందుకు దేవుడికి కృతజ్ఞతగా తెలియజేసుకుంటూ ఈ యొక్క రుచికరమైన భోజనం ఇవ్వడం జరుగుతుంది. అయితే వారి కుటుంబాలకి మంచి ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు ఇస్తున్నటువంటి దేవుడికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ వారి ముందు ముందు కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ముందు కూడా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. దాన్ని బట్టి మానవ సేవే దైవ సేవ, అంటే మాధవ సేవ అంటారు అన్నట్టుగా వాళ్ళు చేసినందుకు వాళ్ళకి దేవుడు దానికి తగ్గట్టు ప్రతిఫలాన్ని ఇచ్చాడు. ఎలాంటిది లేకుండా ఇద్దరు సుఖంగా ప్రసవించడం జరిగింది. అందుని బట్టి దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.